పెంట్లవెల్లి ఆర్టీసీ బస్టాండ్ ప్రజలకు అందుబాటులోకి తేవాలని పెంట్లవెల్లి ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో నిరాహార దీక్ష చేపట్టిన సామాజిక కార్యకర్త పివి రావు మాల మహానాడు జాతీయ కార్యవర్గ సభ్యుడు మూలే మేఘరాజు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఈ బస్టాండ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో నిర్మాణం జరిగి ఇప్పటికే ఇరవై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్న ఈ బస్టాండ్ నిరుపయోగంగానే ఉంటుందని అన్నారు. ఈ బస్టాండ్ ఆవరణ పూర్తిగా అక్రమాలకు, బెల్ట్ షాప్లకు, అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఆర్టీసీ అధికారులు స్పందించి ఈ బస్టాండ్ ప్రాంగణాన్ని ప్రజలకు అందుబాటులోకి తెచ్చేదాకా ఈ నిరాహార దీక్షలు కొనసాగుతాయని తెలిపారు.
నా పేరు మూలే మేఘరాజు. నేను ఒక సామాజిక కార్యకర్తగా మరియు వివిరావు మాల మహానాడు జాతీయ కార్యవర్గ సభ్యునిగా పనిచేస్తున్నాను. ఈరోజు దీక్ష కూర్చోవడానికి ఒక ముఖ్య ఉద్దేశం, పెంట్లవెల్లి గ్రామంలో ఒక ఆర్టీసీ బస్టాండ్ నిర్మాణం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో. అప్పుడు కొల్లాపూర్ శాసనసభ్యులు డాక్టర్ కె మధుసూదనరావు గారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ యొక్క బస్టాండ్ నిర్మాణం జరిగి దాదాపుగా ఇరవై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నా కానీ ఈ బస్టాండ్ ప్రాంగణంలోకి మటుకు ఆర్టీసీ బస్సు మటుకు రావడం లేదు. ఇదే విషయాన్ని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కొల్లాపూర్ డిపో మేనేజర్కు మరియు ఆర్టీసీ ఉన్నతాధికారుల దృష్టికి ఎన్నోసార్లు చాలామంది రాజకీయ నాయకులు కానివ్వండి, సామాజిక కార్యకర్తలు కానీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినా కానీ ఆర్టీసీ అధికారుల మటుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈ యొక్క ఆర్టీసీ బస్టాండు ఇరవై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నా ఈ యొక్క ఆర్టీసీ బస్టాండ్ పూర్తిగా ఆక్రమణలకు, బెల్ట్ షాపులకు, అడ్డాలకు, అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారింది. ఇప్పటికైనా ఆర్టీసీ అధికారులు తక్షణమే స్పందించి ఆర్టీసీ బస్టాండ్ పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి తేవాలని ఈ యొక్క దీక్ష కొనసాగిస్తున్నాం. ఆర్టీసీ అధికారులు స్పందించే వరకు, ఈ ఆర్టీసీ బస్టాండ్ ప్రజలకు అందుబాటులోకి వచ్చే వరకు ఈ దీక్ష కొనసాగుతుందని తెలియజేస్తున్నాం.